తెలంగాణ ఇంజనీరింగ్ విద్యార్థులు గంజాయి అమ్ముతున్నారని, గంజాయి తాగుతున్నారని విద్యార్థులపైన అనుచిత వ్యాఖ్యలు చేసి విద్యార్థులను అవమానించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే వ్యాఖ్యలను వెనుకకు తీసుకోవాలంటూ ఉస్మానియా విద్యార్థి విభాగం నాయకులు మరియు ఇంజనీరింగ్ విద్యార్థులు ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో నిరసన తెలిపారు. తెలంగాణ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యను అభ్యసించిన అనేక మంది ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ప్రముఖ కంపెనీల సీఈఓలుగా అనేక డ్యాములు, ప్రాజెక్టు నిర్మించడంలో, నిర్వహణలో తెలంగాణ ప్రాంతంలో చదివిన ఇంజనీరింగ్ విద్యార్థులదే పైచేయి అన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గ్రహించాలని విద్యార్థులు హెచ్చరించారు.
వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి వెంటనే
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
సిగ్గు, సిగ్గు, సిగ్గు.
రేవంత్ రెడ్డి సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు. విద్యార్థులపై డ్రగ్స్ ఆరోపణ చేయడం, గంజాయి అమ్మడం అనడం
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. చెప్పాలి. ఇంజనీరింగ్ విద్యార్థులకు వెంటనే
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
సిగ్గు, విద్యార్థులు గంజాయితో పోల్చడం.
సిగ్గు సిగ్గు.